సూర్య గగన్ ఇద్దరు కార్లని ఎదురెదురు ఆపుకొని ఇద్దరు ఒకరిని ఒకరు చాలా కోపంగా చూసుకుంటూ ఉంటారు. ఏంటి గగన్, నన్ను చూస్తుంటే నీకు భయమేస్తోందా అని సూర్య ప్రశ్నిస్తూ ఉంటే, చూడండి సూర్య, నేనెందుకు భయపడతాను? తప్పు చేసిన వాడు భయపడతాడు. నేను ఎప్పుడు తప్పు చేయను, తప్పు చేసిన వాళ్ళని నిలదీస్తూ ఉంటాను అని గగన్ అంటాడు. చూడు, నాన్నంటే గిట్టదంటావు, నాన్ననేమో కాపాడుకుంటావని సూర్య అంటే, ఏం మాట్లాడుతున్నారు మీరు? నాన్నని కాపాడుకోవటం ఏంటి? What the hell are you talking అని గగన్ అరుస్తూ నిలదీస్తూ ఉంటాడు. ఇంకా బుకాయించకు మిస్టర్ గగన్, మీరు మీ నాన్నని బ్రతికించుకున్నారని, మీ నాన్న బ్రతికే ఉన్నాడని నాకు తెలిసిపోయింది అని సూర్య అంటే, అంత కర్మ నాకేమీ పట్టలేదని గగన్ వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మరి అయితే ఇంకా ఎందుకు మీ అమ్మ పసుపు కుంకాలు తీయకుండా అలాగే ఉన్నారు? నువ్వు మీ అమ్మతో కలిపి భూమితో కలిపి ఎందుకు హాస్పిటల్కి వెళ్ళారు? ఎందుకంటే అక్కడ మీ నాన్నని బ్రతికించుకున్నారు కాబట్టి. నిజాన్ని దాచిపెట్టి మీరు కాపాడుకుంటున్నారు. ఎందుకంటే నాకు తెలిస్తే నేను చంపేస్తానన్న భయంతో మీరు ఇలా చేస్తున్నారు. నిజాన్ని దాచిపెడితే అది దాగేది కాదు. ఏ రోజైనా నిజం బయటికి వస్తుంది. మీ నాన్నని ఎన్నాళ్ళని ఇలా దాచిపెడతావు? మా అన్నయ్యని చంపిన మీ నాన్న ప్రాణాలు ఏ రోజుకైనా నా చేతిలోనే పోతాయి. కృష్ణప్రసాద్ ప్రాణాలు తీసేది ఏ రోజుటికైనా నేనే. నువ్వు తలకొరివి పెట్టను, పిండ ప్రదానం చేయనన్నప్పుడే నాకు డౌట్ రావాల్సింది. కృష్ణప్రసాద్ని మీరు పాతాళంలో దాచిపెట్టినా వెతికి నేను పట్టుకుంటాను, చంపి పడేస్తాను. మైండ్ it అంటూ సూర్య గగన్కి వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. సూర్య వెళ్ళిన వెంటనే జరిగిన సంఘటనలన్నింటినీ గగన్ మరొకసారి గుర్తు చేసుకుని, అంటే భూమితో కలిపి అమ్మ కూడా ఆ కృష్ణప్రసాద్ని కాపాడిందా? నాకు తెలియకుండా ఆ కృష్ణప్రసాద్ని ఎలా కాపాడతారు? చెప్తా, నేను అసలు వదిలే ప్రసక్తే లేదు అని గగన్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత శారద డైనింగ్ టేబుల్ సర్దుతూ ఉంటే అప్పుడే భూమి ఇంటికి వస్తుంది. ఏమ్మా భూమి, మీ నాన్న నీతో మాట్లాడా? అంతా సంతోషమేనా అని శారద అడుగుతూ ఉంటే, నాన్న కుశల ప్రశ్నలు అడగటానికి నన్ను ఇంటికి పిలవలేదత్తయ్యా అని అక్కడ జరిగిన విషయం మొత్తం చెప్తుంది. అపూర్వకి డౌట్ వచ్చినట్లు ఉందత్తయ్యా, అందుకే బావ చేత పిండం పెట్టించమని నాన్న చేత అడిగించింది అని భూమి చెప్పటంతో, అయ్యో భూమి, అపూర్వకి ఎందుకు ఇలా డౌట్ వచ్చింది? ఇప్పుడు గగన్కి మనం ఏమని చెప్తాము? ఏమీ అర్థం కావటం లేదు అని శారద గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. అదే అత్తయ్య, ఇప్పుడు ఏం చేయాలో నాకు కూడా అర్థం కావటం లేదు అని భూమి అంటుంటే, అమ్మ కాఫీ అంటూ అప్పుడే గగన్ పైనుంచి కిందికి వస్తాడు. అమ్మ, ఆఫీస్ దగ్గర నుంచి అర్జెంటు ఫోన్ కాల్ వచ్చింది, త్వరగా వెళ్ళాలి అని గగన్ అంటుంటే, ఉండు ఇప్పుడే కాఫీ తీసుకువస్తానని శారద అంటుంది. అంతకంటే ముందుగా నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా. నిన్న మీరిద్దరూ లేని సమయంలో ఆ శరత్ చంద్ర ఇంటికి వచ్చాడు అని గగన్ అంటే, అయ్యో ఆయన ఎందుకు వచ్చాడు అని శారద అంటుంది.
ఆ గుంటనక్క నాకు నీతులు సూక్తులు వేదాలు వల్లించడానికి వచ్చాడమ్మా. ఆ గుంటనక్క నాకు అలా చెప్తూ ఉంటే అబ్బో ఏం చెప్పాడులే, నాకు తల కొట్టేసినట్లు అయిపోయింది. ఎందుకు ఇలాంటి వాళ్ళందరూ వచ్చి నాకు నీతులు సూక్తులు వల్లిస్తున్నారని నేను ఆలోచించానమ్మా. ఆ కృష్ణప్రసాద్కి తల కొరివి పెట్టకపోవటం వల్లే కదా ఇలాంటి వాళ్ళు వచ్చి ఇలా మాట్లాడుతున్నారు. వీళ్ళ నోర్లు మోయించటానికే నేను ఒక నిర్ణయం తీసుకున్నానమ్మా. కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చేయాలని నిర్ణయించుకున్నాను అని గగన్ చెప్పగానే భూమి శారద షాకింగ్గా చూస్తూ ఉంటారు. గగన్ తన నిర్ణయాన్ని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక శారద గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య ఎవరికి వాళ్ళు ఇలా నిర్ణయాలు చెప్పేసి వెళ్ళిపోతున్నారు, నాన్నేమో మాట్లాడు, ఏం చేయాలో అర్థం కావటం లేదు. బ్రతికున్న మామయ్యకి పిండ ప్రదానం చేయటం ఏంటి అత్తయ్య అని భూమి కూడా చాలా ఏడుస్తూ ఉంటుంది. తర్వాత చెర్రీ శరత్చంద్ర లాగా గొంతు మార్చేసి, అమ్మ నక్షత్ర ఒకసారి మేడ మీదకు రామ్మా అని ముఖం చూపించకుండా సోఫాలో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. ఆ చెప్పండి డాడీ అంటూ అక్కడ చెర్రీ ఉన్నాడని అసలు గమనించుకోకుండా శరత్చంద్ర వాయిస్తో మాట్లాడుతున్న చెర్రీతోనే నక్షత్ర మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ నక్షత్ర, నీకు నడుము నొప్పి ఎలా ఉందని అడగటానికి పిలిచాను అని చెర్రీ అంటే, బాగుంది డాడీ, తగ్గిపోయింది అని నక్షత్ర అంటుంది. అంటే చెర్రీ చేసిన సేవల వల్లే నీకు తగ్గిపోయిందా అని చెర్రీ మాట్లాడుతూ ఉంటే, వాడేం చేశాడు డాడీ, వాడి వల్ల నాకేమీ తగ్గలేదు, వాడు అసలు ఏమైనా చేశాడా అని నక్షత్ర అంటే, నాతో ఆయిల్ మసాజులు అన్నీ చేయించుకొని ఇలా మాట్లాడుతున్నావు ఏంటి నక్షత్ర అని చెర్రీ మనసులో అనుకుంటూ, ఏంటమ్మా పెళ్ళైన తర్వాత కూడా వాడు వీడు అని చెర్రీని అలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని శరత్చంద్రలా చెర్రీ తెగ నటించేస్తూ చెప్తూ ఉంటాడు. సరే డాడీ, ఆయన వల్ల కాదు ఫిజియోథెరపిస్ట్ వల్ల నా నడుం నొప్పి తగ్గిపోయింది అని నక్షత్ర చెప్తుంది. సరే కానీ అసలు నీకు చెర్రీ మీద ప్రేమ ఉన్నట్లే నాకు కనిపించటం లేదు, అందుకే మీరిద్దరూ హనీమూన్కి వెళ్ళండి అని చెర్రీ అంటే, వాడితోనా నేనా కుదరదని నక్షత్ర అంటుంది. మళ్ళీ వాడంటున్నావు ఏంటని చెర్రీ అంటే, అదే ఆయనతో మేము హనీమూన్కి వెళ్ళటం ఏంటి అని నక్షత్ర అంటుంది. పెళ్ళైన భర్తతో హనీమూన్కి వెళ్ళక పక్కింటోడితో వెళ్తావా ఏంటి? అప్పటికైనా నీకు చెర్రీ మీద ప్రేమ కలుగుతుంది, ముందు హనీమూన్ వెళ్ళటానికి మొత్తం సర్దుకో అని చెర్రీ చెప్తుంటే, అయితే ఈ మాట ఒకసారి మమ్మీతో చెప్పండి అప్పుడు వెళ్తానని నక్షత్ర అంటుంది. నేను మీ మమ్మీకి చెప్పాను, చాలా సంతోషంగా ఒప్పుకుంది అని చెర్రీ చెప్పడంతో, ఏంటి మమ్మీ ఒప్పుకుందా అని నక్షత్ర షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అదేంటి మమ్మీ ఒప్పుకుందా అంటూ అంత షాక్ అవుతున్నావు, ముందు వెళ్ళి బట్టలు సర్దుకో అని చెర్రీ చెప్తాడు. చా అంటూ నక్షత్ర వెళ్తుంది. అరే మేము హనీమూన్కి వెళ్తున్నాం అని చెర్రీ చాలా సంతోషంగా భూమికి ఫోన్ చేసి చెప్తాడు. ఏంటి నక్షత్ర ఒప్పుకుందా అని భూమి షాకింగ్గా ఫోన్లో అడుగుతూ ఉంటే, లేదు నేనే ఒప్పించానులే అని చెర్రీ అసలు విషయం చెప్పటంతో, ముద్దపప్పులో ఉన్నవాడివి ఎన్ని తెలివితేటలు సంపాదించావు అని భూమి అంటుంటే, ఏంటి ఇప్పుడు నన్ను నువ్వు పొగిడావా తిట్టావా అని చెర్రీ అంటాడు.
పొగిడాన్లే చెర్రీ అని భూమి అంటుంది. ప్రమాదం పక్కన ఉన్నప్పుడు ఇలాంటి తెలివితేటలు దాని పాటికి అవి వస్తూ ఉంటాయి అని చెర్రీ అంటే, మీ అన్నయ్య ఏమో రాను రాను ముద్దుపప్పులా తయారవుతున్నాడు అని భూమి అంటుంది. ఇలాగే నువ్వు నక్షత్రకి దగ్గర కావాలి, సంతోషంగా ఉండాలని భూమి చెప్తుంటే, అన్నయ్య నాన్నకు నిర్వహించాల్సిన కార్యక్రమం పూర్తి చేసిన మరుక్షణం నేను వెళ్ళిపోతాను, మేము గాల్లో తేలిపోతూ హనీమూన్కి వెళ్తాము అని చెర్రీ చెప్తుంటే, అమ్మో ఈ తల తిక్కేమో మామయ్యకి పిండ ప్రదానం చేసి తీరుతానని పట్టుపట్టు కూర్చున్నాడు, ఎలా మానిపించటం అని భూమి మనసులో ఆలోచిస్తూ, సరే Cherry all the best, congratulations, bye అంటూ భూమి ఫోన్ పెట్టేస్తుంది. ఏం చేయాలి ఏం చేయాలి అని భూమి ఆలోచిస్తూ, ఎస్ నాకు ఒక ప్లాన్ తట్టింది అని వెంటనే ఒక గ్లోబు పట్టుకొని వర్క్ చేసుకుంటున్న గగన్ దగ్గరికి వెళ్ళటంతో, ఏంటి సరాసరి ఇలా గ్లోబు పట్టుకోవచ్చావని గగన్ ప్రశ్నిస్తూ ఉంటే, బావా పెళ్ళైన తర్వాత ఒక ముద్దు లేదు ముచ్చట లేదు, మనం హనీమూన్కి వెళ్దాం బావా అని భూమి అనడంతో గగన్ షాకింగ్గా చూస్తూ, ఏయ్ ఏం పని పాట లేదా, వెళ్ళు నేను బిజీగా ఉన్నానని గగన్ అంటుంటే, బావా బావా ఎలాగూ మనం హనీమూన్కి వెళ్ళాల్సిందే బావా, ప్లీజ్ బావా ప్లీజ్ బావా, నువ్వు ఈ గ్లోబ్ తిప్పు బావా, ఎక్కడైతే ఆగుతుందో నేను వేలు పెడతాను, అప్పుడు మనం అక్కడికి హనీమూన్కి వెళ్తాము, ప్లీజ్ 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 అని భూమి విసిగించటంతో సరే అంటూ గగన్ గ్లోబుని తిప్పటంతో స్విట్జర్లాండ్ దగ్గర ఆగిపోతుంది. బావా భూతల స్వర్గం అంటారు కదా, అక్కడికి వెళ్తున్నాం బావా అని భూమి అంటుంది. గగన్ సీరియస్గా చూస్తుండటంతో, ఏంటి బావా ఆ దేశం నీకు ఇష్టం లేదా? సరేలే బావా మళ్ళీ ఇంకోసారి తిప్పు, ఈసారి వేరే దేశం దగ్గర ఆగుతుంది, అక్కడికి వెళ్దామని భూమి అంటే గగన్ సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. సరే నువ్వు తిప్పకపోతే నేనే తిప్పుకుంటానులే బావా అని, ఈసారి అమెరికా వచ్చింది బావా. అమ్మో తిక్కపట్టిన మామ ఏదేదో రూల్స్ రెగ్యులేషన్స్ చెప్తూ ఉంటారు, ఇప్పుడు వద్దులే బావా, ట్రంప్ దిగిపోయిన తర్వాత వెళ్దాము, ఇంకో దేశం సెలెక్ట్ చేస్తాను అని భూమి అంటే, ఆగాగు ఇప్పటి వరకు నువ్వు సెలెక్ట్ చేసావు కదా, ఇప్పుడు నేను సెలెక్ట్ చేస్తాను అని గగన్ గ్లోబు తిప్పి పాకిస్తాన్ దగ్గర ఆపేసి, పాకిస్తాన్ వెళ్దాము బాగుంటుంది రొమాంటిక్గా ఉంటుందని గగన్ అంటే, అక్కడికి వెళ్తే తిరిగి వస్తామో లేదో వద్దు బావా అని భూమి అంటుంది. లేదు లేదు చాలా బాగుంటుంది, ఇప్పుడే టికెట్ బుక్ చేసేస్తానని గగన్ ఫోన్ తీసుకోవటంతో, వద్దు బావా నీకు దండం పెడతాను అని భూమి పారిపోతుంది. హనీమూన్ అంట హనీమూన్, ముందు నాతో గెలువు అప్పుడు చెప్తానని గగన్ అనుకుంటూ ఉంటాడు. అత్తయ్య అసలు బావ మనసు మార్చడానికి నేను హనీమూన్ ప్లాన్ కూడా చేశాను, కానీ బావ అస్సలు లొంగలేదు అని భూమి అంటే, అయ్యో గగన్ చేత ఎలా ఆపించాలో అస్సలు అర్థం కావటం లేదు అని భూమి శారద టెన్షన్ పడుతూ ఉంటారు. తర్వాత శారద భోజనం క్యారేజ్ రెడీ చేస్తూ ఉంటే అప్పుడే కృష్ణప్రసాద్ ఫోన్ చేసి ఆకలిగా ఉంది త్వరగా రావా అని ఫోన్ చేస్తూ ఉండటంతో, అలాగే అండి ఇప్పుడే వస్తానని శారద ఆటోలో బయలుదేరి వెళ్తూ ఉంటే సూర్య కార్లో ఫాలో అవుతూ ఉంటాడు.